Welcome to Vashista three sixty, the world of English. English నేర్చుకోవడం మీ లక్ష్యం అయితే నేర్పించడం నా బాధ్యత. ఈ రోజు మనము forty five days spoken English ఛాలెంజ్లో భాగంగా క్లాస్ ట్వంటీ నైన్లో ఉన్నాము. ఈ క్లాస్ ట్వంటీ నైన్లో మనము రెండు ఇంపార్టెంట్ పాయింట్స్ నేర్చుకోబోతున్నాము, రెండు ఇంపార్టెంట్ థింగ్స్ నేర్చుకోబోతున్నాము. అవేంటనంటే, ఇంగ్లీష్లో మాట్లాడుతున్నప్పుడు చాలా తరచుగా మనము ఇంగ్లీష్ న్యూస్ చూస్తున్నప్పుడు కానీ, సినిమాలు చూస్తున్నప్పుడు కానీ, లేకపోతే ఎవరైనా మాట్లాడుతున్నప్పుడు కానీ, లేదా ఏదైనా బుక్ కానీ పేపర్ కానీ చదువుతున్నప్పుడు, న్యూస్ పేపర్ చదువుతున్నప్పుడు ఈ రెండు పదాలు మనకు చాలా తరచుగా కనిపిస్తుంటాయి. ఒకటేమో have been, ఇంకొకటేమో హ్యాస్ బీన్. ఈ have బీన్ని హ్యాస్ బీన్ని ఎప్పుడు ఎక్కడ ఎలాంటి సందర్భాల్లో ఉపయోగించాలి, అండ్ ఈ have బీన్ని హ్యాస్ బీన్తో మనము ఎలా ఎదుటి వాళ్ళని మనము క్వశ్చన్స్ అడగాలి అనే విషయాన్ని చెప్తాను. మీరు చేయవలసిందల్లా మన Vashista three sixty బుక్లో మన Vashista three sixty book open చేసి page number one forty six open చేసి ముందు పెట్టుకోండి. Page number one forty six open చేసి ముందు పెట్టుకుంటే మీకు అక్కడ తెలుగు మీనింగ్స్, ఇంగ్లీష్ మీనింగ్స్, దాని స్ట్రక్చర్, దాని ఇన్ఫర్మేషన్, దాంట్లో ఉన్నటువంటి అక్కడ రాసుకోవాల్సినటువంటి కాలము, బాక్స్, దాని తర్వాత దానికి సంబంధించినటువంటి positive sentence, interrogative sentence, negative sentence, negative interrogative sentence, English meanings, Telugu meanings అన్నీ ఉన్నాయి. అండ్ వన్ ఫార్టీ సెవెన్ పేజీలో నేను చెప్పినట్టుగా మీరు ఇక్కడ ఎగ్జాంపుల్స్ రాసుకోవడమే కాకుండా మీరు కూడా ప్రాక్టీస్ చేసి మన టెలిగ్రామ్ గ్రూప్లో కానీ వాట్సాప్ గ్రూప్లో కానీ మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఈ పుస్తకం మీరు కొనకపోతే ఖచ్చితంగా కొనాలి, కొంటేనే ఈజీగా అర్థమవుతుంది. సో ఈ నలభై ఐదు రోజుల స్పోకెన్ ఇంగ్లీష్ కోర్స్ బుక్ కోసము, forty five days spoken English course book కోసము మీరు అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ ద్వారా కానీ లేదా కామెంట్లో ఇచ్చినటువంటి లింక్ ద్వారా కానీ మీరు కొనొచ్చు. ఇప్పుడు టాపిక్లోకి ఎంటర్ అవుదాం మనము. ఈ రోజు టాపిక్ ఏంటి అని అంటే have been, has been. ఈ have been, has been అనగానే మనము గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం ఏంటి అని అంటే ఇక్కడ బీన్ అనే ఫామ్ మనకు క్లియర్గా కనబడుతుంది. అంటే బీ ఫామ్ వచ్చినా, బీన్ అని వచ్చినా, బీయింగ్ అని వచ్చినా, బీ వచ్చినా, బీన్ వచ్చినా, బీయింగ్, బిఈఐఎన్జి బీయింగ్ వచ్చినా సరే వర్బ్ని యూజ్ చేయాల్సి వస్తే యాక్టివ్ వాయిస్లో మనం ఐఎన్జి ఫామ్లో యూజ్ చేయాలి. ఐఎన్జి ఫామ్ అంటే ఏంటి? ఫస్ట్ ఫామ్కి ఐఎన్జి యాడ్ చేస్తే సరిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు బోధిస్తున్నాను, టీచ్ ఫస్ట్ ఫామ్ ఇది, కానీ ఐఎన్జి యాడ్ చేస్తే టీచింగ్, అంటే బోధిస్తూ ఉన్నాను. అందుకే ఇక్కడ తెలుగు మీనింగ్ ఏం రాసామనంటే ఏదైనా ఒక పని గతంలో మొదలవుతుంది, ఆ పని గతమంతా జరుగుతుంది, అదే పని ఇంకా కూడా జరుగుతుంది అన్నట్టు. తెలుగులో దాని మీనింగ్ చెప్తాను చూడండి. గతంలో ఏదైనా ఒక పని మొదలై లేదా ప్రారంభించి ప్రస్తుతం కూడా అదే పని ఇంకా చేస్తూనే ఉంటే, ఇంకా ఆ పని జరుగుతూనే ఉంటే అప్పుడు మనము have బీన్ని హ్యాస్ బీన్ని ఉపయోగించాలి. మీకు తెలుసు హ్యావ్కి హ్యాస్కి డిఫరెన్స్ ఏంటో తెలుసు. సింపుల్గా మీరు ప్రీవియస్ క్లాసెస్ని కనుక ఫాలో అయ్యి ఉంటే కనుక ఈ have been has బీన్కి డిఫరెన్స్ ఏంటో ఈజీగా అర్థమవుతుంది. I we you they subject pronouns కనుక I we you they ఉంటే have use చేయాలి, he she it ఉంటే హ్యాస్ యూజ్ చేయాలి. ఇది మనకు మౌలికంగా basically we know these things. And I we you they ఉన్నప్పుడు have been వాడతాము, He she it ఉన్నప్పుడు హ్యాస్ బీన్ వాడతాము. అండ్ ఈ బీన్ ఫార్మ్స్ వచ్చినప్పుడు మనం ఐఎన్జి ఫార్మ్ ఆఫ్ the వర్బ్ని use చేస్తాము. అండ్ మీకు చెప్తున్న విషయం ఏంటి అని అంటే ఇక్కడ ఏదైనా ఒక పని గతంలో మొదలై అది ఇంకా కూడా కొనసాగుతూనే ఉంది, ఇంకా కూడా జరుగుతూనే ఉంది అని చెప్పినప్పుడు మనం ఈ హ్యావ్ బీన్ని హ్యాస్ బీన్ని చెప్పాలి. అండ్ ఇంగ్లీష్లో any action which started or which began the past and the action is still happening, continuing and going on even for now, ఇప్పటికి కూడా పని జరుగుతూనే ఉంది అని చెప్పినప్పుడు మనం have been has been ఉపయోగిస్తాము. సింపుల్గా నేను ఇప్పుడు బోధిస్తున్నానని చెప్పడానికి I am teaching. నేను పోయిన సంవత్సరం ట్వంటీ ట్వంటీలో కూడా నేను ఇంగ్లీష్ బోధిస్తూనే ఉన్నానని చెప్పడానికి I was teaching. సింపుల్గా అప్పుడు బోధిస్తున్నాను లాస్ట్ ఇయర్ అని చెప్పడానికి I was teaching. కానీ అప్పటి నుండి ఇప్పటి వరకు స్పోకెన్ ఇంగ్లీషే బోధిస్తూ ఉన్నానని చెప్పాలనుకోండి, అంటే నేను ఈ టీచింగ్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అవుతుందని చెప్పాలనుకోండి, సింపుల్గా I have been teaching English for the last one year అంటాం. కానీ బేసికల్గా నాకు twelve years spoken English classes కానీ సాఫ్ట్వేర్ స్కిల్స్ కానీ లేకపోతే ఈ personality development, interpersonal skills classes చెప్పే అనుభవం ఉంది, అంటే చెప్పిన అనుభవం ఉంది కార్పొరేట్ కంపెనీస్కి కానీ లేకపోతే ఈ గవర్నమెంట్ కంపెనీస్కి ఈ spoken English classes, soft skill classes చెప్పే అనుభవం ఉంది. అంటే నేను రెండు వేల ఎనిమిది నుండి ఈ క్లాసెస్ చెప్తూ ఉన్నాను, బోధిస్తూ ఉన్నానని చెప్పాలనుకోండి, సింపుల్గా ఎలా చెప్పాలి అని అంటే I have been teaching spoken English for the last twelve years, పన్నెండు సంవత్సరాలుగా బోధిస్తున్నాను. అందుకే ఇక్కడ ఫర్ అనే పదం ఇచ్చాను చూడండి, కీవర్డ్ ఏం యూజ్ చేయాలి, ఫర్ అని యూజ్ చేయాలి. ఇప్పుడు నేను రెండు వేల ఎనిమిది నుంచి బోధిస్తున్నానని చెప్పాలనుకోండి, ఒక స్పెసిఫిక్ బిగినింగ్ పాయింట్ చెప్తున్నాను, ఒక స్పెసిఫిక్ బిగినింగ్ పాయింట్ నేను ఆ పని ఎప్పుడు మొదలు పెట్టాను అనేది. అప్పుడు ఏం చేస్తాను, I have been teaching since two thousand eight అంటున్నాను. I have been teaching English since two thousand eight. లేదు పన్నెండు సంవత్సరాల నుండి నేను బోధిస్తున్నానని చెప్పాలనుకోండి, I have been teaching English for the last or for twelve years, పన్నెండు సంవత్సరాలుగా నేను చెప్తున్నాను. అంటే మీకు క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఫర్ అంటే ఒక టోటల్ పీరియడ్ ఆఫ్ టైంని మొత్తం కలిపి చెప్తున్నాము. సిన్స్ అంటే ఎగ్జాక్ట్ పాయింట్ ఆఫ్ టైం ఎక్కడ బిగిన్ అయింది, ఎక్కడ స్టార్ట్ అయింది, ఏ పాయింట్లో మనం ఆ పనిని మొదలు పెట్టామనే విషయాన్ని చెప్తున్నాం. దీని గురించి ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను, జాగ్రత్తగా శ్రద్ధగా వినండి. అండ్ ఇప్పుడు మీకు అందరికీ తెలిసిన కొన్ని ఎగ్జాంపుల్స్ ఇస్తాను. అవేంటి అంటే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. పవన్ కళ్యాణ్ గత ఇరవై సంవత్సరాలుగా సినిమాలో నటిస్తున్నాడు. బేసికల్గా ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. ఇరవై ఐదు సంవత్సరాలుగా అతను సినిమాలో నటిస్తున్నాడు అని చెప్పాలనుకోండి, అతను సినిమాలో నటించడం ఎప్పుడు మొదలైంది? ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మొదలైంది. అతను ఇంకా కూడా నటిస్తూనే ఉన్నాడు. వకీల్ సాబ్ సినిమాలో కూడా మనం నటించాడు. అంటే ఇంకా కూడా నటిస్తూనే ఉన్నాడు, ఇంకా కొత్త ప్రాజెక్టులు కూడా ఉన్నాయి. అంటే అతను ఇంకా పని కొనసాగుతూనే ఉంది, చేస్తూనే ఉన్నాడు. అప్పుడు ఏం చెప్పాలి అని అంటే పవన్ కళ్యాణ్ కాబట్టి హీ కాబట్టి Pawan Kalyan has been acting in movies. అతను నటిస్తాడు కాబట్టి మనం దాన్ని ఏమంటాము?
యాక్ట్కి ఐఎన్జి ఫామ్ యాడ్ చేస్తే యాక్టింగ్, నటిస్తూ ఉన్నాడు. ఇంకా అది ఎప్పుడు మొదలైంది? గతంలో ఎప్పుడో ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మొదలైంది. అంటే Pawan Kalyan has been acting in movies for the last twenty five years. లేదు, రెండు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి నటిస్తున్నాడని చెప్పాలనుకోండి, Pawan Kalyan has been acting in movies since nineteen ninety five అనాలి. Let us take another example. ఏంటంటే మహేంద్ర సింగ్ ధోని ఉన్నాడు, రెండు వేల ఐదు నుండి క్రికెట్ ఆడుతున్నాడు, లేదా ఒక పదిహేను సంవత్సరాల నుంచి క్రికెట్ ఆడుతున్నాడు, పదహారు సంవత్సరాల నుండి క్రికెట్ ఆడుతున్నాడు అని చెప్పాలనుకోండి. Let us take fifteen years, fifteen years నుంచి క్రికెట్ ఆడుతున్నాడు అని చెప్పాలనుకోండి. మహేంద్ర సింగ్ ధోని అంటే అతడు మహేంద్ర సింగ్ ధోని కదా, మహేంద్ర సింగ్ ధోని ఎంఎస్డి అంటాం మనం. Mahendra Singh Dhoni has been playing, అతను ఆడుతున్నాడు కాబట్టి ప్లేయింగ్, ఇంకా ఆడుతూనే ఉన్నాడు కదా, ఐపీఎల్ మ్యాచ్లలో మనకు కనిపిస్తున్నాడు కదా రోజు, సో ఇంకా ఆడుతూనే ఉన్నాడు కాబట్టి Mahendra Singh Dhoni has been playing cricket for the last fifteen years. ఎందుకు పీరియడ్ ఆఫ్ టైం వాడాం కాబట్టి మనం ఫర్ అని యూజ్ చేసాం. లేదు సిన్స్ టూ థౌజండ్ ఫైవ్ అని చెప్పాలనుకోండి, Mahendra Singh Dhoni has been playing cricket since two thousand five అని చెప్పాలి. అండ్ ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇక్కడ లైన్ తీసుకున్నాను, ఇది పాస్ట్, ఇది ప్రజెంట్, ఇది ఫ్యూచరు. ఒక పని గతంలో మొదలైంది, గతమంతా కొనసాగింది, అండ్ ప్రస్తుతం కూడా ఇంకా జరుగుతూనే ఉంది, ప్రస్తుతం కూడా జరుగుతూనే ఉంది. అంటే ఒక పని గతంలో మొదలై అది ఇంకా కూడా కొనసాగుతూనే ఉంది అని చెప్పే సందర్భంలో, చెప్పే సిచ్యువేషన్లో మనము ఈ have బీన్ని హ్యాస్ బీన్ని ఉపయోగించాలి. మళ్ళీ చెప్తున్నాను, I we you they ఉంటే have been, he she it ఉంటే హ్యాస్ బీన్ యూజ్ చేయాలి. బీన్ ఫార్మ్స్ వచ్చినప్పుడు మనం ఐఎన్జి ఫామ్ని యూజ్ చేయాలి. ఏదైనా ఒక పని గతంలో మొదలై ఇంకా కూడా కొనసాగుతుంది అని చెప్పినప్పుడు. ఇప్పుడు క్లియర్గా కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను, జాగ్రత్తగా శ్రద్ధగా వినండి. ఇక్కడ చూడండి, మనకు ఒక విషయం తెలుసు, ఇప్పుడు జరుగుతున్న విషయాల్ని మనము యామ్ is ఆర్తో చెప్తాము, గతంలో జరుగుతున్న విషయాల్ని ఒక పాయింట్ ఆఫ్ టైంలో వాజ్ వర్తో చెప్తాము. ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చాను, వాటిని జాగ్రత్తగా చూడండి. ఇక్కడ we are living in Hyderabad now, ఇప్పుడు మేము హైదరాబాద్లో నివసిస్తున్నాము. మీరు నన్ను క్వశ్చన్ అడిగారు, ఇరవై ఏళ్ళ క్రితము మీరు ఎక్కడ నివసిస్తున్నారని చెప్పి, where were you living twenty years ago అని చెప్పి మీరు నన్ను క్వశ్చన్ అడిగారు. అప్పుడు నేను ఏం చెప్పానంటే we were living in Hyderabad twenty years ago అని చెప్పాను. అంటే ఇరవై ఏళ్ళ క్రితం కూడా మేము హైదరాబాద్లో నివసిస్తున్నాము, అంటే we were living in Hyderabad. ఇప్పుడు ఎక్కడ నివసిస్తున్నారు? I am living in Hyderabad. ఇరవై ఏళ్ళ క్రితం ఎక్కడ? We were living in Hyderabad లేదా I am living I was living in Hyderabad అని అంటాము. అంటే ప్రస్తుతం అని చెప్పడానికి we are living in Hyderabad, we were living in Hyderabad అంటే గతంలో నివసిస్తూ ఉన్నాము. అయితే గత ఇరవై సంవత్సరాలుగా హైదరాబాద్లోనే నివసిస్తున్నాము మేము. ఇది కాంటెక్స్ట్. అంటే ఇరవై సంవత్సరాల క్రితం మేము హైదరాబాద్కి వచ్చాము, ఇంకా హైదరాబాద్లోనే నివసిస్తున్నాము అని చెప్పాలి అనుకోండి. ఆ పని అప్పుడు మొదలైంది, అది ఇంకా కొనసాగుతూనే ఉంది అని చెప్పాలనుకోండి. అప్పుడు మనము I we you they వచ్చినప్పుడు have been use చేయాలి, he she it వచ్చినప్పుడు హ్యాస్ బీన్ యూస్ చేయాలి. ఈ రకంగా చెప్పాలి. We have been living in Hyderabad for twenty years. చూడండి ఇక్కడ ఫర్ వచ్చింది. ఆల్రెడీ మీకు చెప్పాను ఫర్ అంటే ఏమని చెప్పాను, పీరియడ్ ఆఫ్ టైం అని చెప్పాను. పీరియడ్ ఆఫ్ టైం అంటే ఏంటి? ఫర్ ట్వంటీ ఇయర్స్, ఇయర్స్ గురించి చెప్పండి. For ten years, for twenty years, for thirty years, లేదా for ten months, ten two weeks, twenty days, లేదా for one one hour, one two hours, three hours అని చెప్పొచ్చు అన్నట్టు. ఇట్లా ఈ రకంగా మీకు ఇంకా దాని గురించి ఫర్ గురించి సిన్స్ గురించి ఇంకా క్లారిటీగా చెప్తాను, ఇప్పుడు అర్థమవుతుంది చూడండి. He is watching movies. Actually let us take this. He is watching movies and he was watching movies. For example, ఇప్పుడు ఏం చేస్తున్నాడు అతను అని అడిగితే he is watching a movie అని చెప్తాం. He is watching a movie. గతంలో అతను ఏం చేస్తున్నాడు అని చెప్పడానికి he was watching movies అని కూడా చెప్పొచ్చు. Let us take ఈ వాచింగ్ అనేది కాకుండా ఇంకా యాప్ట్గా ఉండడానికి మనందరికీ తెలిసిన వ్యక్తి అయినటువంటి పవన్ కళ్యాణ్ని తీసుకుందాము. యాక్టింగ్ అని తీసుకుందాం, యాక్టింగ్ అని తీసుకుందాం. ఇక్కడ కూడా యాక్టింగ్ అని తీసుకుందాము. ఇప్పుడు మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఏం చేస్తున్నారు? He is acting in movies now. ఇప్పుడు ప్రస్తుతము అతను సినిమాలో నటిస్తూ ఉన్నాడు. గతంలో ఇరవై ఏళ్ళ క్రితం అతను ఏం చేస్తున్నాడు? అప్పుడు కూడా అతను సినిమాలో నటిస్తూ ఉన్నాడు. He was acting in movies since he was a since he is a hero. అతను ఇరవై ఏళ్ళ క్రితం నుండి అతను నటిస్తూ ఉన్నాడు, లేదా ఒక పర్టికులర్ పాయింట్ ఆఫ్ టైం నుండి పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి నటిస్తున్నాడు అని చెప్పాలనుకోండి, హీ కాబట్టి మనము హ్యాస్ బీన్ ఉపయోగిస్తాము. దాని తర్వాత వర్బ్ని ఐఎన్జి ఫామ్లో యూజ్ చేసి చెప్తాము. He has been acting in movies since nineteen ninety five అని చెప్తాము. సిన్స్ అంటే ఏంటి? ఇక్కడ పాయింట్ ఆఫ్ టైం. ఇక్కడ ఏంటి? Point of time. He has been acting in movies since nineteen ninety five. ఇప్పుడు ఈ వాచింగ్ని తీసుకుందాం. అతను నిన్నటి నుండి సినిమాలు చూస్తూనే ఉన్నాడని చెప్పాలనుకోండి, he has been, ఇక్కడ he has been watching movies, he has been watching movies ఎప్పటి నుండి? సిన్స్ ఎస్టర్డే, సిన్స్ ఎస్టర్డే, నిన్నటి నుండి అతను చూస్తూనే ఉన్నాడు. లేదా పన్నెండు గంటల నుండి, పన్నెండు గంటలు అతను సినిమాలు చూస్తూనే ఉన్నాడని చెప్పాలనుకోండి, he has been watching movies for twelve hours, for the last twelve hours. గడిచిన పన్నెండు గంటల నుండి అతను సినిమా చూస్తూనే ఉన్నాడు అని చెప్తున్నాం అన్నట్టు. ఇక్కడ ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుందాం. She is playing tennis. Sania Mirza ఉన్నారు, మనందరికీ తెలుసు, టెన్నిస్ క్రీడాకారిణి. ఆమె ఇప్పుడు టెన్నిస్ ఆడుతూ ఉంది. అవును, ఇంకా ఆడుతూనే ఉంది కదా, ఇప్పుడు కూడా ఆడుతుంది కాబట్టి she is playing tennis.
ఇరవై ఏళ్ల క్రితం కూడా ఆమె టెన్నిస్ ఆడుతూనే ఉంది, లేదా ఇరవై ఐదేళ్ల క్రితం కూడా టెన్నిస్ ఆడుతూనే ఉంది అని చెప్పడానికి she was playing tennis అని చెప్తాం. ఇరవై ఏళ్ల క్రితం ఆవిడ ఏం చేస్తుంది అన్నప్పుడు she was playing tennis. కానీ ఇరవై ఐదేళ్ల నుండి ఆమె టెన్నిస్ ఆడుతూనే ఉంది అని చెప్పాలనుకోండి, ఇప్పుడు she has been, she కాబట్టి హ్యాస్ బీన్ యూజ్ చేసాం, దాని తర్వాత వర్బ్ ఐఎన్జీ ఫామ్లో యూజ్ చేసాం. She has been playing tennis for twenty five years. For వచ్చినప్పుడు మీకు ఏం చెప్పాను, అది పీరియడ్ ఆఫ్ టైం అని చెప్పాను, అందుకే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అని రాసాం అక్కడ. ఒకవేళ సిన్స్ అని రాయాల్సి వస్తే సిన్స్ టూ థౌజండ్ త్రీ అని ఇలా రాయాలి. అంటే ఒక పర్టికులర్ పాయింట్ ఆఫ్ టైంలో ఎప్పుడు మొదలవుతుందో అప్పుడు మనం అలా చెప్తుంటాం అన్నట్టు. అండ్ ఇంకొక example, I am learning English now. ఇప్పుడు నేను ఇంగ్లీష్ నేర్చుకుంటూ ఉన్నాను. ఎక్స్క్యూజ్ మీ. లాస్ట్ మంత్ ఏం చేస్తున్నావు అంటే I was learning English అని చెప్తున్నాను. I am learning English now. Last month ఏం చేస్తున్నావు అంటే last month I was learning English. కానీ ఒక నెల రోజుల నుండి నేను ఇంగ్లీష్ నేర్చుకుంటూనే ఉన్నాను. Vashista three sixty forty five days spoken English కోర్సులో భాగంగా నేను రోజు రెగ్యులర్గా వీడియోస్ అన్ని ఫాలో అవుతూ నేను రెగ్యులర్గా నేర్చుకుంటూనే ఉన్నానని చెప్పాలనుకోండి, I have been, I కాబట్టి have been use చేయాలి. I have been learning English for the last one month లేదా for the last thirty days. కానీ ఒక పర్టికులర్ పాయింట్ ఆఫ్ టైంతో చెప్పాలనుకున్నప్పుడు since March fifteenth, since March fifteenth ఎగ్జాక్ట్గా ఒక పర్టికులర్ పాయింట్ ఆఫ్ టైంని చెప్పాను. ఇప్పుడు మీరు నన్ను అడిగారు, నేను ఒక రైల్వే స్టేషన్లో వెయిట్ చేస్తున్నాను, మీరు నన్ను కలిశారు, అడుగుతున్నారు సార్ ఏం చేస్తున్నారని అడిగారు. I'm waiting for my friend అని చెప్పాను. గంట క్రితం ఏం చేస్తున్నారు సార్ మీరు అడిగారు. I was waiting for my friend అని చెప్పాను. ఎంతకాలంగా వెయిట్ చేస్తున్నారు అని అడిగారు. How long have you been waiting here అని అడిగారు. అప్పుడు నేను చెప్తున్నాను గంట నుండి వెయిట్ చేస్తున్నాను నేను ఇక్కడ అని చెప్పి. అప్పుడు ఎలా చెప్పాలి? I have been waiting for my friend to receive my friend or for my friend here for the last one hour అని చెప్తాను. I have been waiting here for the last one hour. గత వన్ గంట నుండి నేను ఇక్కడే వెయిట్ చేస్తున్నాను. లేదా సాయంకాలం ఐదు గంటల నుండి నేను ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాను నా ఫ్రెండ్ని పికప్ చేసుకోవడానికి రైల్వే స్టేషన్లో అని చెప్పాలనుకోండి, I have been waiting here since five o'clock, five P M అని ఒక పర్టికులర్ పాయింట్ ఆఫ్ టైంని చెప్తున్నాను. సో మీరు ఒక పార్క్ దగ్గర వెయిట్ చేస్తున్నారు, ఒక మీ గర్ల్ ఫ్రెండో లేకపోతే ఇంకెవరో ఫ్రెండో ఎవరో వస్తా అన్నారు, అక్కడ కాల్ చేశారు. ఎంతసేపు అయింది నువ్వు వెయిట్ చేయబట్టి అని చెప్పి అడిగి అడిగారు. How long have you been waiting over there అని చెప్పి అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరో అడిగారు. అప్పుడు మీరు చెప్తారు, నేను గత మూడు గంటల నుండి వెయిట్ చేస్తూనే ఉన్నాను, ఇక్కడ ఇక్కడే ఉన్నాను పిక్చర్ లాగా అని చెప్పాలనుకోండి, I have been waiting here since one o'clock, otherwise for three hours. Three hours అని ఎప్పుడు వాడాము మనం? ఫర్ అని ఎందుకు వాడాము అంటే ఇక్కడ త్రీ అవర్స్ అని ఒక amount of time, period of time అని చెప్పాం కాబట్టి. సిన్స్ త్రీ ఓ క్లాక్ అంటే ఏంటి? మూడు గంటల నుండి, త్రీ పిఎం నుండి వెయిట్ చేస్తున్నాం ఒక పర్టికులర్ పాయింట్ ఆఫ్ టైంని కాబట్టి. సో మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన రెండు పాయింట్లు ఏంటి అని అంటే, ఒకటి పీరియడ్ ఆఫ్ టైం ఫర్ని గుర్తుపెట్టుకోవాలి, ఇంకొకటి సిన్స్ని గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మీకు how long అనే పదం, how long అంటే ఎంత కాలంగా అని దాని అర్థం. ఇప్పుడు మీరు యాక్చువల్గా ఈ how long అనేది ఎప్పుడు కూడా క్వశ్చన్లు అడిగినప్పుడు యూజ్ చేస్తాం మనము. మీరు ఎంత కాలంగా ఇక్కడ పనిచేస్తున్నారు, how long have you been working here in this company అని అడుగుతాం. మీరు ఎంత కాలంగా ఇక్కడ వెయిట్ చేస్తున్నారు, how long have you been waiting here అని అంటాం. పవన్ కళ్యాణ్ ఎంత కాలంగా సినిమాలో నటిస్తున్నాడు, how long Pawan Kalyan has been acting in movies. How long మీరు ఎంతకాలంగా హైదరాబాద్లో నివసిస్తున్నారని అడగాలనుకోండి, how long have you been living or staying in Hyderabad అంటే ఎంతకాలంగా ఒక పని జరుగుతుంది అని అడిగినప్పుడు మనం ఈ how long అనే పదాన్ని ఉపయోగిస్తాము. ఫర్ ఎగ్జాంపుల్, మీరు నిద్రపోయి లేచారు, లేచిన తర్వాత వర్షం బాగా కుండపోత వర్షం పడుతుంది. ఇంట్లో వాళ్ళందరూ కూడా మెలకువతో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ చూస్తుంటారు బయట కిటికీలో నుంచి. అప్పుడు వాళ్ళని అడుగుతున్నారు మీరు, అమ్మా ఎంతకాలంగా వర్షం పడుతుంది, ఎంతసేపటి నుంచి వర్షం పడుతుంది అని అడగాలని అనుకోండి, ఇలా అడగాలి, how long has it been raining అని అనాలి. అప్పుడు అమ్మ ఏం చెప్తుంది అంటే, it has been raining for the last five hours, ఐదు గంటల నుండి ఎడపరి ఎడతెరిపి లేకుండా పడుతూనే ఉంది అని చెప్పాలనుకోండి, it has been raining for the last five hours. లేదా మధ్యాహ్నం నుండి, మధ్యాహ్నం మొదలైంది పని, అప్పటి నుండి అని చెప్పాలనుకోండి, it has been raining since afternoon అని చెప్తుంది. ఇప్పుడు ఇంకా క్లారిటీగా positive interrogative, negative negative interrogative సెంటెన్సెస్ని ఎలా ఫ్రేమ్ చేయాలో చెప్తాను. ఇక్కడ చూడండి, it has been raining since morning అంటే ఉదయం నుండి వర్షం పడుతుంది. నేను తెలుగులో రాయలేదు, మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, మీరు రాసుకోండి. ఉదయం నుండి, ఉదయం నుంచి వర్షం పడుతూనే ఉంది అంటే గతంలో ఎప్పుడో ఉదయం నుండి స్టార్ట్ అయింది, ఇప్పుడు రాత్రి అయింది లేదా ఈవినింగ్ అయింది, ఇంకా వర్షం పడుతూనే ఉందనుకోండి, ఇప్పుడు చెప్తున్నాం అన్నట్టు ఉదయం నుండి వర్షం పడుతూనే ఉంది అంటే ఇక్కడ సిన్స్ ఎందుకు ఉపయోగించాము? ఒక పర్టికులర్ పాయింట్ ఆఫ్ టైంని చెప్పాము, మార్నింగ్ నుండి అని చెప్పి, since seven o'clock, since five o'clock, five A M అని చెప్పి ఒక పర్టికులర్ పాయింట్ ఆఫ్ టైంలో మనము చెప్తున్నాం అన్నట్టు. అండ్ it has been అని ఎందుకు ఉపయోగించామనంటే he she it వచ్చినప్పుడు మనం హ్యాస్ని తీసుకోవాలి కాబట్టి హ్యాస్ బీన్ని తీసుకున్నాం ఇక్కడ. అండ్ దీన్ని మనం పాజిటివ్ సెంటెన్స్ అని అంటాము. ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. ఏదైనా ఒక సెంటెన్స్ని మనం క్వశ్చన్ చేయాలి అనుకున్నప్పుడు అక్కడ ఉన్న హెల్పింగ్ వర్బ్ని సబ్జెక్టివ్ ప్రొనౌన్ ముందు పెడితే సరిపోతుంది. మనకి ఇంగ్లీష్లో సబ్జెక్టివ్ ప్రొనౌన్స్ ఎన్ని ఉన్నాయి? ఏడు ఉంటాయి. అవేంటి?
I, we, you, they, he, she, it. ఇప్పుడు ఈ హెల్పింగ్ వర్బ్లో ఇదొక వర్డ్, ఇదొక వర్డ్, రెండు వర్డ్స్ ఉన్నాయి. ఇప్పుడు రెండు వర్డ్స్ ఉంటే ఏం చేద్దాము? మనం ఈ సబ్జెక్ట్ ప్రొనౌన్ ఏది ఉంటుందో దాన్ని తీసి మధ్యలో పెడితే సరిపోతుంది. అప్పుడు ఏమవుతుంది? ఇలా మధ్యలోకి వచ్చేస్తుంది. ఇలా మధ్యలోకి వస్తే మనం ఇప్పుడు క్వశ్చన్ ఎలా అవుతుంది? Has it been raining since morning అంటే ఉదయం నుండి వర్షం పడుతుందా అని అర్థం. Has it been raining since morning, ఉదయం నుండి వర్షం పడుతుందా అంటే క్వశ్చనింగ్ కాబట్టి ఇంటరాగేటివ్ సెంటెన్స్ అని దాని అర్థం. లేదు ఉదయం నుండి వర్షం పడట్లేదు అని చెప్పాలనుకోండి, ఈ హ్యాజ్కి not add చేస్తే హ్యాజంట్ అవుతుంది, లేదా హ్యాజ్ not కూడా అవుతుంది. అప్పుడు it hasn't been raining since morning అంటే ఉదయం నుండి వర్షం పడట్లేదు అని దాని అర్థం. ఇది నెగిటివ్ సెంటెన్స్. నెగిటివ్ సెంటెన్స్ అంటే not, no అని వస్తుంది కదా, అందుకే హ్యాజ్కి not add చేసాం కదా, హ్యాజ్ not been raining అన్నాం. It has not been raining or it hasn't been raining since morning అని. ఇక్కడ ఇది హెల్పింగ్ వర్బ్లో ఇది ఫస్ట్ వర్డ్, ఇది సెకండ్ వర్డ్. ఇప్పుడు ఇలా రెండు వర్డ్స్ ఉన్నప్పుడు ఏం చేయాలి? సబ్జెక్ట్ ప్రొనౌన్ తీసుకొచ్చి మధ్యలోకి పెడితే ఇలా మధ్యలోకి వస్తుంది అన్నట్టు. సో ఇలా ఇలా మధ్యలో ఇక్కడ రాయలేదు, బట్ ఇలా మధ్యలోకి వచ్చేస్తుంది అన్నట్టు ఇక్కడ. <clears throat> Right. Hasn't it been raining since morning, hasn't it been raining morning since morning అంటే ఇది negative interrogative sentence, positive sentence, interrogative sentence, negative sentence and negative interrogative sentences. ఇలా నాలుగు రకాల సెంటెన్సెస్ని మనం రెగ్యులర్గా ఫాలో అవ్వకుంటూ వస్తున్నాం కదా, ఇలా చేయాలి అన్నట్టు. అండ్ ఇక్కడ ఇంకో విషయం చెప్తాను. They have been working here for the last ten years or ten years for ten years. ఒకరు ఎవరో ఒకరు అడిగారు మిమ్మల్ని, వారు ఎంతకాలంగా ఇక్కడ పనిచేస్తున్నారు అని అడిగితే పదేళ్ళుగా ఇక్కడనే పనిచేస్తున్నారు వాళ్ళు అని చెప్పాలనుకోండి. They have been ఎందుకు వచ్చింది ఇక్కడ? I we you they ఉన్నప్పుడు హ్యావ్ బీనే కదా మనం యూజ్ చేయాల్సింది. సో మనం ఇక్కడ they have been working here for ten years, it is positive sentence frame చేసాం, అయిపోయింది. అండ్ ఇందులో రెండు పదాలు ఉన్నాయి, ఇదొక పదం, ఇదొక పదం. ఒకటే హెల్పింగ్ వర్బ్లో రెండు పదాలు ఉన్నప్పుడు ఏం చేయాలి? సబ్జెక్టివ్ ప్రొనౌన్ ఏది ఉంటే దాన్ని మధ్యలోకి తీసుకురావాలి. Have they been working here for ten years అంటే వారు ఇక్కడ పది సంవత్సరాల నుండి పదేళ్ల నుండి పనిచేస్తున్నారా అని చెప్పి క్వశ్చన్ అడిగాము, అందుకే ఇది ఇంట్రాగేటివ్ సెంటెన్స్ అయ్యింది ఇక్కడ. లేదు వాళ్ళు ఇక్కడ పదేళ్ల నుండి పని చేయట్లేదు అని చెప్పాలనుకోండి, they have not been, హ్యావ్కి not add చేస్తే ఏమవుతుంది? They haven't అవుతుంది. They have not been working here for ten years, otherwise they haven't been working here for ten years. వారు ఇక్కడ పది సంవత్సరాల నుండి పని చేయట్లేదు. సో ఇక్కడ ఈ హెల్పింగ్ వర్బ్లో కూడా ఇది ఫస్ట్ వర్డ్, ఇది సెకండ్ వర్డ్. అప్పుడు ఏం చేయాలి? సబ్జెక్టివ్ ప్రొనౌన్ ఏది ఉంటే దాన్ని సబ్జెక్టివ్ ప్రొనౌన్ని మధ్యలోకి తీసుకురావాలి. ఇలా వస్తుంది అన్నట్టు. ఇప్పుడు ఎలా వస్తుంది అని అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ దే ఇక్కడికి రావాలి కదా, They ఇటు వచ్చేసింది, బీన్ ఇక్కడే ఉంటుంది. So haven't they been working here for ten years, వారు ఇక్కడ పది సంవత్సరాల నుండి పని చేయట్లేదా అని చెప్పి దాని అర్థం. ఇది మళ్ళీ ఇది నెగిటివ్ సెంటెన్స్ అయితే ఇది నెగిటివ్ ఇంట్రాగేటివ్ సెంటెన్స్. అండ్ ఇక్కడ మీకు ఒక చిన్న విషయం చెప్పాలి. మనం క్వశ్చన్ అడిగినప్పుడు ఒక పదం ఉపయోగిస్తాం, అదేంటనంటే how long అని చెప్పి ఇక్కడ రాస్తున్నాను, ఇక్కడ రాస్తున్నాను చూడండి. How long అంటే ఎంత కాలంగా అని దాని అర్థం. దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి, ఎంత కాలంగా. ఇప్పుడు దీంతో క్వశ్చన్ అడగాలి, వారు ఎంత కాలంగా అంటే మనం ఆన్సర్ చెప్పినప్పుడు ఇలా వస్తుంది కదా, ఫర్ టెన్ ఇయర్స్ అని చెప్పి, they have been working here for ten years అని వస్తుంది కదా. ఇప్పుడు వీటి వరకు ఇది తీసేయండి. అండ్ ఇప్పుడు ఇక్కడ ఇలా అడగాలన్నట్టు, how long have they been working here, వారు ఎంతకాలంగా ఇక్కడ పనిచేస్తున్నారు. అదేవిధంగా ఈ how long ఉపయోగించి how long has it been raining, ఇక్కడికి క్వశ్చన్ ఎండ్ అవుతుంది, దీన్ని తీసేయండి. How long has it been raining, how long అనే పదం ఉపయోగించినప్పుడు మాత్రమే ఇది. సో how long, మీరు నన్ను అడుగుతున్నారు, సార్ మీరు ఎంతకాలంగా ఇంగ్లీష్ బోధిస్తూ ఉన్నారు, ఈ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ని ఎంతకాలంగా బోధిస్తూ ఉన్నారు, మీ అనుభవం ఏంటి అని చెప్పాలనుకోండి, అడగాలనుకోండి నన్ను, sir how long have you been teaching English, ఎంతకాలంగా మీరు, అప్పుడు నేనేం చెప్తాను, ఎంతకాలంగా మీరు బోధిస్తున్నారు అని మీరు నన్ను అడిగినప్పుడు నేను గత పన్నెండు సంవత్సరాలుగా అని చెప్పాలనుకోండి, I have been teaching English for the last twelve years అని చెప్పి నేను చెప్తున్నాను అన్నట్టు. అంటే మీరు ఒక పర్టికులర్ పాయింట్ ఆఫ్ టైంని, ఒక పర్టికులర్ పీరియడ్ ఆఫ్ టైంని, పాయింట్ ఆఫ్ టైంని మీరు స్పెసిఫిక్గా నన్ను అడుగుతున్నారు. ఒక పర్టికులర్ పాయింట్ ఆఫ్ టైం వాడినప్పుడు మీరు ఫర్ సిన్స్ని యూజ్ చేస్తారు, ఒక పీరియడ్ ఆఫ్ టైం అయితే ఫర్ని యూజ్ చేస్తారు. మళ్ళీ చెప్తున్నాను, పర్టికులర్ పాయింట్ ఆఫ్ టైం అయితే since, particular period of time అయితే మనం amount of time or period of time అయితే ఫర్ని ఉపయోగిస్తాము. కాబట్టి మనము how long has it been raining అంటే ఇలా ఆన్సర్ చెప్పాలి, it has been raining since morning, since yesterday, since since five o'clock in the evening అని ఈ రకంగా మనం ఒక పర్టికులర్ పాయింట్ ఆఫ్ టైంతో సిన్స్ అని చెప్పొచ్చు. లేదా ఫర్ అని చెప్పాలనుకుంటే for the last ten hours, for the last ten hours, పది గంటల నుండి, గత గడిచిన పది గంటల నుండి వర్షం కుండపోతగా పడుతూనే ఉంది అని కూడా ఈ రకంగా చెప్పొచ్చు. అండ్ ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఇంకా కొన్ని తెలుగు మీనింగ్స్ తెలుగులో ఇస్తాను, కొన్ని క్వశ్చన్స్, వాటన్నిటిని కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పాల్సి ఉంటుంది. వాటిని నేను రెక్టిఫై చేసి మీ అందరికీ నేను రిప్లై ఇస్తాను. ఆ తెలుగులో ఉన్న వాటిని మీకు ఎంతవరకు అర్థమైందో ఇప్పుడే ఇక్కడే ఒకసారి మీరు రెక్టిఫై చేసుకోండి. ఇక్కడ ఇచ్చినటువంటి హోంవర్క్ని మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మీకు ఎంతవరకు అర్థమైందో ఒకసారి మిమ్మల్ని మీరు క్రాస్ చెక్ చేసుకోవడం కోసము మీరు ఖచ్చితంగా కామెంట్లో రాయాల్సి ఉంటుంది. I will rectify it and I will see it. I will appreciate you if you can write it perfectly. ఇక్కడ చూడండి, నువ్వు ఎంత కాలంగా, ఎంత కాలంగా అంటే మనం ఉపయోగించాల్సిన వర్డ్ ఇక్కడ క్లూ ఇస్తున్నాను మీకు, how long అని ఉపయోగించాలి. అండ్ గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే క్వశ్చన్ అడిగినప్పుడు మనం ఇలా అడగాలన్నట్టు, హ్యావ్ తర్వాత మధ్యలో సబ్జెక్టివ్ ప్రొనౌన్ రావాలి, తర్వాత బీన్ రావాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు, నువ్వు అని అడిగినప్పుడు how long have you been అని చెప్పి అడగాలి. ఒకవేళ హ్యాస్ అయింది అనుకోండి, హ్యాస్ తర్వాత మధ్యలో హ్యాస్ she కానీ హ్యాస్ he కానీ ఇలా వచ్చిన తర్వాత అప్పుడు బీన్ రావాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఆమె ఎంతకాలంగా టెన్నిస్ ఆడుతుంది అని అంటే, ఎంతకాలంగా అంటే దీని అర్థం ఏంటి ఇక్కడ? How long అని దాని అర్థం. సో నేను చెప్పినట్టు మీకు ఇచ్చిన క్లూ ప్రకారం ఏంటి, how long has she been అని అడగాలి తప్పితే మీరు how long she is been అని అడగొద్దు అన్నట్టు. How long చాలా మంది చేస్తున్న మిస్టేక్ ఏంటి అని అంటే, మనం కామన్గా చేసే మిస్టేక్ ఏంటి అని అంటే, how long రాసిన తర్వాత she has been అంటే అడుగుతాం అన్నట్టు, she has been అని చెప్తుంటాం అన్నట్టు. సో అలా కాకుండా మనం ఏం చేయాలి, ఈ హ్యాస్కి బీన్కి మధ్యన he she రావాలన్నట్టు. How long has she been అని అనాలి. అండ్ ఇక్కడ కూడా చూడండి, మనం మీరు అనడానికి ఎలా అడుగుతాము, అంతకాలంగా అనడానికి how long, how long తర్వాత ఏమంటారు మీరు, మీరైతే మనం అందరం ఏం చేస్తాం, you have been అని అంటాం అన్నట్టు. కాకపోతే ఇక్కడ నేను చెప్పినటువంటి ట్రిక్ ప్రకారం, ఇక్కడ నేను చెప్పిన దాని ప్రకారం ఏంటి అని అంటే, ఈ యూ అనేది హ్యావ్కి బీన్కి మధ్యలో రావాలని చెప్తున్నాను. Hope you understand well. Thank you very much for giving this opportunity. All the best.